What mister Balaram, ఆ బాక్స్ని తిరిగి సముద్రంలో పడేయాలా?
అవును, వెంటనే. ఆలస్యం చేయకూడదు, ఆలస్యం చేయకూడదు.
ఆ బాక్స్ కోసం సెంట్రల్ గవర్నమెంట్ తోటి మన ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ తోటి నానా గొడవలు పడి దాన్ని బయటికి తీశారు. ఇవాళ తిరిగి దాన్ని సముద్రంలో పడేయమంటున్నారు. ఇదంతా మీ గొప్పతనం చూపించుకోవడం కోసం చేస్తున్నారా?
నా గొప్పతనం కోసం కాదు, దాని గొప్పతనం తెలుసుకున్నాను కనుక. జల ప్రళయం అనుకున్నాను, సైన్స్ అనుకున్నాను, కాదు, మహాశక్తి.
కలగన్నారా ఏమిటి?
కళ్ళారా చూశాను. అదొక యోగం, మహాస్వరూపం. సార్, నా మాట నమ్మండి సార్. వెంటనే మనం దాన్ని ఎక్కడి నుంచి తీసామో అక్కడికి చేర్చేద్దాం, ప్లీజ్ సార్.
చేర్చకపోతే
ప్రళయం వచ్చి అంతా నాశనం అయిపోతుంది.
ప్రళయం?
అవును, ద్వారక జల సమాధి అయిన తర్వాత మరో ప్రళయం సముద్ర బడబాగ్ని రూపంలో ఈ భూమికి ముంచుకొస్తుందని తెలిసి లోక కళ్యాణం కోసం సముద్ర గర్భంలో రగిలే ఆ ప్రళయాగ్ని సృష్టిని నాశనం చేయకుండా శ్రీకృష్ణుడు తన నిత్యం పూజించే అమ్మవారి శక్తిని తన ఆత్మశక్తితో రక్షగా పెట్టాడు. ప్రళయాగ్నికి అడ్డుగా నిలిచిన ఆ మహాశక్తి ప్రతి అమావాస్యకు ఆవేశంగా ఒళ్ళు విరుచుకుంటుంది. అందుకే ఆ సుడిగుండం వస్తుంది. ఆ సమయంలో కృష్ణ పక్షులొచ్చి వాటి రెక్కల గాలితో ఆ ఆవేశాన్ని చల్లారుస్తుంటాయి. అది తెలియక దాన్ని నేను బయటకు తీసుకొచ్చాను. దాన్ని తిరిగి మనం అక్కడికి చేర్చకపోతే వచ్చే అష్టగ్రహ కూటమి రోజు అమావాస్య గడియల్లో మహాప్రళయం జరిగి భూమి జలమయమవుతుంది, సృష్టి నాశనం అయిపోతుంది, అంతా శూన్యమైపోతుంది. దానికి కారణం నేనే. అలా కాకూడదు, రక్షించాలి. దాన్ని తిరిగి అక్కడ చేర్చడానికి పర్మిషన్ ఇవ్వండి sir.
What a madness it is.
ఆ పెట్టెలో మహాశక్తి ఉందో అటామిక్ పవరే ఉందో తేల్చి చెప్పడానికి ఢిల్లీ నుంచి నిపుణులు వస్తున్నారు. వాళ్ళు తేలుస్తారు. That is not your business.
Sir, sir please sir, నేను చెప్పేది వినండి. Listen to me please sir, please believe me sir. Sir, నేను కళ్ళారా చూశాను sir, please నేను చెప్తాను సార్, ప్రళయం
Balaram, Balaram, stop it. Stop it. Leave it to
మనం టైంకి యాక్షన్ తీసుకోకపోతే ఆ తర్వాత మనం ఏం చేయలేమురా.
అసలు దేవుడు అంటే నమ్మకం లేనివాడు ఇప్పుడు సృష్టిని దేవుడని ప్రళయం అని ఏమిట్రా ఈ మాటలు? ఏమైందిరా నీకు?
చూడకముందు దేవుడు అబద్ధం అనుకున్నాను, చూశాక, నా కళ్ళతో చూశాక అంతా ఆమె, ఆ తల్లే కనిపిస్తుందిరా. ఆ విశ్వరూపం చెప్పిందిరా, విశ్వం నాశనం అయిపోతుందని. ఆ ప్రళయం ముంచుకొచ్చేస్తుంది. రే ముంచుకొచ్చేస్తుంది. రే it is coming. రే
అగ్నిపర్వతం పేలింది, సముద్రం పగిలిపోతుంది, ప్రపంచం మునిగిపోతుంది.
కన్నా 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 ఏమైంది?
నీరండి, అంతా నీరండి. ఏమండి, సముద్రం వచ్చేస్తుంది, మొత్తం నీరు వచ్చేస్తుంది, ప్రపంచం అంతా మునిగిపోతుంది.
కర్ణ
మనకేమైనా పర్వాలేదు, మన పాపని మాత్రం కాపాడాలండి. మన పాపని కాపాడాలి, ఉక్కిరి బిక్కిరి కాకుండా కాపాడాలి, పాపని కాపాడాలి, పాపని కాపాడాలి.
కర్ణ ప్లీజ్, ఏమైంది? ఏం అవలేదు. ఇదిగో ఇట్రా చూడు, ఇట్రా చూడు, ఎంత ప్రశాంతంగా ఉందో చూడు, అంత మామూలుగానే ఉంది.
ముందు జరగబోయేది దేవుడు మనకి చెప్తాడని ఆ రోజు స్వామి చెప్పాడండి. ఇంకా శక్తి భూమి మీద ఉంటే భూమి బద్దలైపోతుంది, ఈ యుగం అంతం అయిపోతుంది. ఈ నాశనానికి మనం కారణం కాకూడదండి, మనం కారణం కాకూడదు. ఆ శక్తిని ఎక్కడి నుంచి తీశారు? తిరిగి మీ చేతులతోనే ఆ శక్తి స్థానంలోనే చేర్చేయండి, యథాస్థానంలోనే చేర్చేయండి. లేకపోతే ప్రళయం వచ్చేస్తుంది.